మహిళల్ని, మహిళా గ్రూపుల్ని బలోపేతం చేసే విధంగా మరి 15 సంవత్సరాలకే మహిళలు గ్రూపులలో చేరే ఒక అవకాశాన్ని, ఒక మంచి అవకాశం కూడా కల్పించడం జరిగింది. మరి మా అక్కలకు చాలా మంది మా మగవాళ్ళు తిడతా ఉన్నారు, తిట్టుకుంటా ఉన్నారు. బస్సు ఛార్జ్ టికెట్ కట్టకుండా మా ఆడవాళ్ళు ఏమో సీట్లలో కూర్చుంటారు, బస్సు మొత్తం లేడీస్తో నింపేస్తున్నారు. ఇంకా ఆర్థికంగా బలోపేతం చేసేందుకు వివిధ రకాల వ్యాపారాలు మహిళా గ్రూపుల ద్వారానే చేపట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. మరి కేవలం మహిళలకే కాదు, రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి రైతులకు ఇచ్చిన మాట మేరకు మరి 40 లక్షల మందికి రుణమాఫీ కావాల్సి ఉంటే 25 లక్షల మందికి రుణమాఫీ చేసినాం. 2 లక్షల వరకు రుణమాఫీ చేసి మరి రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్నారు. మిగతా వాళ్ళు కూడా ఇవ్వాలనుకున్నారు. కానీ బోనస్ ప్రకటించినాం. మీరు నిర్వహించిన ఐకేపీ సెంటర్లలో దాదాపు 11,000 పైన మరి 7 సెంటర్ల ద్వారా మీరు నిర్వహించిన ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేసిన సన్నధాన్యానికి గిట్టుబాటు ధర 2,230 రూపాయలు ఇస్తూనే మరి క్వింటాకు 500 చొప్పున మరి బోనస్ కూడా అందరి ఖాతాలో వేయడం జరిగింది. ఎకరాకు 6,000 చొప్పున రైతు భరోసా 5 ఎకరాల వరకు ఇప్పటికే చెల్లిస్తా ఉన్నాం. రైతు బంధు, రైతు భరోసా, రైతు బోనస్, రైతు రుణమాఫీతో పాటు పంట బీమా, రైతు బీమా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో అధ్యాపకులు కావచ్చు, ఆశ్రమ గురుకుల పాఠశాలల్లో అధ్యాపకులు కావచ్చు, దాదాపు మొత్తంగా 58,000 ఉద్యోగాలు ఇప్పటికే భర్తీ చేసినాం. అదేవిధంగా ఇంకా ఉద్యోగాలు రాని పిల్లలు ఉన్నారు, వారికి కూడా ఇంకా చేయూతనివ్వాలి, వారికి కూడా భరోసానివ్వాలని చెప్పి 50,000 నుండి 4 లక్షల వరకు రాజీవ్ యువ వికాసం కింద మరి పెట్టుబడి సాయంగా వారు ఏదైనా వ్యాపారం చేసుకుంటే వెసులుబాటు ఇచ్చే విధంగా మరి రాజీవ్ యువ వికాసం కూడా పథకాన్ని కూడా మనం ప్రవేశపెట్టడం జరిగింది. మరి దాదాపు 9,000 కోట్లు కేవలం రాజీవ్ యువ వికాసానికే కేటాయించడం జరిగింది. అన్నదాన అదేవిధంగా 32,000 ఉద్యోగాలు, టీచర్ల ఉద్యోగాలు మరి గత 15 సంవత్సరాలుగా వారికి ఎలాంటి ప్రమోషన్లు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చినాక 32,000 ఉద్యోగాలకు టీచర్లకు పదోన్నతి కల్పించి మరి వారందరినీ స్థానచలనం మరి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా బీసీల కులగణన చేసి బీసీల సంఖ్య ఎంత ఉంటే అంత రిజర్వేషన్ ఇవ్వాలనే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని మరి రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మొట్టమొదటి రాష్ట్రంగా మరి కేటగరైజేషన్ చేసి అట్టడుగు వర్గాల్ని కూడా అన్ని రంగాల్లో ముందు తీసుకెళ్లే ఒక కార్యక్రమం కూడా కేటగరైజేషన్ చేయడం జరిగింది.
మరి మిత్రులారా, మరి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో అనతి కాలంలోనే, కేవలం సంవత్సర కాలంలోనే మరి ఇటు సంక్షేమ పథకాలు, అదేవిధంగా రైతాంగాన్ని ఆదుకునే విధంగా, విద్యార్థులను ఆదుకునే విధంగా, మరి ఉద్యోగస్తులను ఆదుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంటే, కేసీఆర్, కేసీఆర్ కుటుంబం గతంలో కొల్లగొట్టి మరి ఐదారు ఛానల్, టీవీ ఛానళ్లు, అదేవిధంగా రెండు మూడు పేపర్లు కొనుక్కొని మరి రేవంత్ రెడ్డి గారిని ఏ విధంగా బలహీనపరుద్దాం, ఏ విధంగా ప్రభుత్వాన్ని అస్థిరపరుద్దామనే కుట్రలు చేస్తా ఉన్నారు. కానీ మరి ఎందుకు అయిపోయిందో మా అక్కలు చెప్పాలి. మీ అందరికీ వడ్డీ లేని రుణాలు ఇస్తున్నందుక, లేదంటే డ్వాక్రా గ్రూప్ మహిళల ద్వారా, గ్రూపుల ద్వారా మహిళల్ని బలోపేతం చేస్తున్నందుక, మరి ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తున్నందుక, లేదంటే రైతాంగాన్ని కాపాడుతున్నందుక, మరి ఉద్యోగస్తులకు భరోసా ఇచ్చినందుక కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ వర్గీకరణ, మరి అదే బీసీ కులగణన, మరి ఎస్సీల వర్గీకరణ చేసినందుక ఒక్కసారి ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. మన ప్రభుత్వం ఏర్పడి కేవలం 13 నెలలు, 14 నెలలు మాత్రమే అయింది. వాళ్ళు 10 సంవత్సరాల్లో ఎక్కడ ఏ గ్రామంలో ఒక ఇల్లు ఇయ్యలే, ఒక ఉద్యోగం ఇయ్యలే. అదేవిధంగా మరి ఎక్కడ మరి వాళ్ళు 3 ఎకరాల భూమి ఇస్తామన్నది ఇయ్యలే. ఎక్కడైనా ఇచ్చినా మా అక్కలు చెప్పాలి. ఏ ఊర్లో ఉద్యోగం ఇచ్చిరా అక్కలు? ఎక్కడైనా ఒక ఇల్లు ఇచ్చిండా? మొత్తం నియోజకవర్గంలో 10 సంవత్సరాలు వాళ్ళు ఇచ్చిన ఇల్లు ఏంటంటే కేవలం 1850 ఇండ్లు. కేవలం 1850 ఇండ్లు ఇచ్చి మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టిండ్రు. ఇప్పుడు 1600 ఇండ్లు ఇంకా లబ్ధిదారులకు అలాట్ కూడా చేయలే, దర్వాజాలు కిటికీ కూడా వేయలే, దానికి మంచినీటి సరఫరా లేదు, కరెంట్ సరఫరా సప్లై లేదు, రోడ్డు వ్యవస్థ లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా వాటిని అట్నే వదిలేసి మరి ఏదో ఇచ్చినామని చెప్పేసి పెద్ద పెద్ద మాట నిర్వాహకులు, అదేవిధంగా ఇక్కడ రైస్ మిల్లర్స్ మాత్రమే బాగుపడ్డారు. ఇది వాస్తవం కాదా అక్కలు? మరి మీ అందరికీ ప్రతి పేదవాడు సన్న బియ్యం తినాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మంచి ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి 6 కిలో, నెలకు 6 కిలోల చొప్పున మరి సన్న బియ్యం అందిస్తా ఉన్నాం. సన్న బియ్యం ఈ రోజు మార్కెట్లో కొంటే కిలోకి 50 రూపాయలు. వాస్తవమా కాదా? మరి మా అక్కలు ఒకసారి లెక్కలేసుకోరి. మీరు ప్రతి నెల మీరు పోయే ప్రయాణం సంవత్సరానికి 3600 రూపాయలు, నెలకు 300 మీ కరెంటు బిల్లు వేసుకున్నా మీకు సంవత్సరానికి 3600, సంవత్సరానికి నాలుగు సిలిండర్లు వేసుకున్నా సంవత్సరానికి 2000 రూపాయలు. అదేవిధంగా రేషన్ కిరాణా షాపుల ద్వారా మరి దాదాపు మీకు ఎంతమ్మా, 6 కేజీలు అంటే 300 రూపాయల?
50 రూపాయల కేజీ అంటే మూడు ఐదు అంతే కదా, 300. దాదాపు 10,000 వరకు సంవత్సరానికి 10,000 ఆర్థిక సహాయం మీకు పరోక్షంగా మీకు అందిస్తా ఉన్నాం. సంవత్సరానికి ప్రతి మహిళ 10,000 రూపాయలు ఆదా చేసుకునే విధంగా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, కరెంటు బిల్లుల ద్వారా కావచ్చు, గ్యాస్ సిలిండర్ ద్వారా కావచ్చు, రేషన్ కిరాణా సరుకుల ద్వారా కావచ్చు, దాదాపు 10,000 రూపాయలు మీకు మిగిలిపోతున్నాయి. మరి గతంలో వాళ్ళు ఇచ్చిన నాసిరకం చీరలు మంచిగా, మన ప్రభుత్వం ఇచ్చిన మరి వ్యక్తిగతంగా మీకు ఇచ్చిన అందించిన ఈ పథకాలు మంచిగా ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. వారు ఇచ్చిన 200 బాగుండినా మనం సంవత్సరానికి ఇచ్చే 10,000 రూపాయల లాభం మంచిదా?